అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఎట్టకేలకు అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారు. ఇక వచ్చే నెల అంటే డిసెంబర్, ఈరోజు 30వ తారీఖు, ఇక డిసెంబర్ 4వ తారీఖున కేబినెట్ మీటింగ్ అయితే ఉందని, ఈ కేబినెట్ మీటింగ్లో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన సీఎం గారు ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో హామీ ప్రకారం అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడత 11,000 రూపాయలను విడుదల చేయడానికి సీఎం చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారు. ఇక ఏ తేదీన డబ్బులు పడతాయి, ఏంటి, ఏ రైతులకు ముందుగా డబ్బులు జమ చేస్తారు అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోను అయితే లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని మీరు తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే 20,000 రూపాయలు అయితే జమ చేయాలి. ఇక ఇందులో భాగంగానే తొలి విడత నిధులను విడుదల చేయడానికైనా డేట్ అయితే ఫిక్స్ చేశారు. ఇక గతంలోనే మనకు అంటే మొన్న జరిగినటువంటి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో దాదాపు 4,500 కోట్ల రూపాయలను కేటాయించినటువంటి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇక తాజాగా ఆ నిధుల విడుదలకు ఈ నెల 4వ తారీఖున అంటే డిసెంబర్ 4వ తారీఖున జరిగే కేబినెట్ మీటింగ్లో గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారు. ఇక డిసెంబర్ 4న జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో కనుక గ్రీన్ సిగ్నల్ ఇస్తే మనకు రైతుల ఖాతాల్లోకి ఒక అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడత రాష్ట్ర ప్రభుత్వం తరపున 7,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున 4,000 రూపాయలు, మొత్తం 11,000 రూపాయలు అయితే రైతుల ఖాతాల్లోకి జమ కావడానికి సిద్ధంగా ఉన్నాయి. ఇక రైతుల ఖాతాల్లోకి అయితే డబ్బులు అయితే జమ అవుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే తీసుకోండి. ఇక సీఎం గారు కూడా రైతులకు ఇప్పటికే చాలా లేట్ అయిందని, ఈ ఖరీఫ్ సీజన్లో అంటే రబీ సీజన్ కూడా మొదలు కాబోతుంది కాబట్టి ఈ ఖరీఫ్ సీజన్లో మనకు పంట పెట్టుబడి అందిస్తే రైతులకు ఎంతగానో మేలు జరుగుతుందనే ఉద్దేశంతో ఈ నిర్ణయం అయితే తీసుకుని ఆయన 4వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో మనకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వాలని నిర్ణయం అయితే తీసుకున్నారనమాట.
కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అర్హత ఉండి ఈ యొక్క పథకాలకు ఎవరైతే దరఖాస్తు చేసుకుని ఈ యొక్క పథకాల నిధుల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా డబ్బులు అయితే విడుదల చేయాలని కూడా నిర్ణయం అయితే తీసుకున్నారు. కాబట్టి ప్రతి రైతుకు కూడా ఈ యొక్క డబ్బులు అయితే జమ అవుతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధిని అయితే పొందండి. మరిన్ని అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ విధంగా అప్లై చేసుకోవాలని కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇక అప్లై చేసుకున్న ప్రతి రైతు కూడా ఈకేవైసీ కానీ ఎన్పిసిఐ లింకు ఇలా అవన్నీ కూడా చేసుకుని సిద్ధంగా ఉన్నట్లయితే మీకు డబ్బులు అయితే జమ అవుతుందని కూడా చెప్పింది. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వ వాటా కింద రాష్ట్ర ప్రభుత్వానికి 4000 రూపాయలు అంటే 17, 18 విడతల నిధులను అయితే రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వం అయితే విడుదల చేయడం జరిగింది. ఇక మన రాష్ట్ర ప్రభుత్వం కూడా మనకు ఇప్పటికే 4500 కోట్ల రూపాయలను కేటాయించింది. కాబట్టి ఇక డిసెంబర్ 4వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన తర్వాత వారికి అందరికీ కూడా ఈ డిసెంబర్ నెలలోని రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క నిధుల విడుదలకు ఆమోదం తెలిపి రైతులందరి ఖాతాల్లోకి కూడా డబ్బులను విడుదల చేస్తున్నట్టు కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా నిధులు అయితే జమ అవుతాయని ఈ సందర్భంగా మరొకసారి అయితే స్పష్టం చేశారు. చేసుకున్న వారంటే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవంతా కూడా మీరు చేస్తేనే డబ్బులు జమ అవుతుంది. చాలామంది ఏంటంటే మనకు ఇంకా అప్లై చేసుకుని వారు ఉన్నారట, వారు కూడా అప్లై చేసుకోవాలని ప్రభుత్వం అయితే మరీ మరీ చెబుతూ ఉంది. అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇక అప్లై చేసుకున్న వారు ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. అంతేకాకుండా చాలామందికి ప్రభుత్వం అయితే ఈ యొక్క రైతు భరోసా అంటే గత ప్రభుత్వం ఇస్తున్నటువంటి రైతు భరోసా నిధులు అయితే చాలామంది అర్హత లేకపోయినా కూడా పొందుతున్నారని అటువంటి వారందరినీ కూడా తొలగించడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. చాలామంది ఏంటంటే మనకు ఈ యొక్క గతంలో అర్హత లేకపోయినా కూడా ఈ యొక్క నిధులు పొందుతున్నారని ప్రభుత్వం దృష్టికి అయితే వెళ్ళడంతో ఈ రైతు భరోసా అంటే గత ప్రభుత్వం ఇస్తున్నటువంటి రైతు భరోసా annadata sukibhava పథకానికి సంబంధించిన నిధుల దీనికి అంటే నిధుల విడుదలకు ప్రభుత్వం సిద్ధమైనది. ఈ నేపథ్యంలోనే ఈ యొక్క అర్హుల జాబితా నుంచి చాలామందిని తొలగించే అవకాశం ఉన్నట్లు కూడా ప్రభుత్వం అయితే చెబుతుందన్నమాట. చాలామంది ఏంటంటే అర్హత లేకపోయినా కూడా గత ప్రభుత్వంలో అప్లై చేసుకున్నారని అటువంటి వారందరినీ కూడా తొలగించి వారికి డబ్బుల విడుదలకు అంటే కొత్తగా అర్హుల జాబితా అనేది సిద్ధం చేసి అర్హుల జాబితా అనేది విడుదల చేసి ఈ అర్హుల జాబితాలో పేర్లు ఉన్నవారికి మాత్రమే డబ్బులు విడుదల చేసే విధంగా కూడా ప్రభుత్వం అయితే సిద్ధమైంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే విడుదలవుతాయి. ఇక ఎవరైనా సరే ఇంకా అప్లై చేసుకున్నటువంటి రైతులు ఉంటే అప్లై చేసుకోవచ్చు. మీరు అప్లై చేసుకుంటే కనుక మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విధంగా కొత్త అర్హుల జాబితాలో మీ పేర్లు కనుక రావాలంటే మీరు ఈ విధంగా చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి, లేకపోతే డబ్బులు వచ్చే అవకాశమే ఉండదన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ డబ్బుల విడుదలకు మీరు సిద్ధంగా ఉండండి. డబ్బులు అయితే మీకు జమ కాబోతున్నాయి. ప్రభుత్వం అయితే డబ్బులు అయితే జమ చేయబోతుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా తప్పకుండా నిధులు అయితే విడుదలవుతాయి. ఇప్పటికే 4500 కోట్లు అయితే కేటాయించేశారు. ఇక మనకు డబ్బుల సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే అధికారికంగా ప్రకటన చేసి డేట్ అనేది ఫిక్స్ చేస్తే మనకి డబ్బులు అనేది వచ్చేస్తుంది. ఇక అప్పటి వరకు కూడా మనం వేచి ఉండాలి. ప్రస్తుతానికైతే రైతులైతే ఎదురు చూస్తూ ఉన్నారనమాట ఈ యొక్క దీనికోసం, అంటే నిధుల కోసం. ఇక రైతులందరికీ కూడా ఊరట కలిగించే విధంగా ప్రభుత్వం అయితే ఈ యొక్క డబ్బులను అయితే విడుదల చేయడానికి సిద్ధంగా ఉంది. ప్రభుత్వం అయితే డబ్బులు అయితే విడుదల చేస్తుంది. ఇక ఎవరైనా అప్లై చేసుకున్న వారంటే అప్లై చేసుకోండి. మీరు మీ బంధువులకు, స్నేహితులకు కూడా ఈ విషయాన్ని అయితే తెలియజేయండి. ఈ విషయాన్ని తెలియజేసి మనకు నిధుల విడుదలకు మీరు సిద్ధంగా ఉన్నట్లయితే, అంటే ప్రభుత్వం సిద్ధంగా ఉంది కాబట్టి ఈ డబ్బులు అయితే మీకు రావడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క డబ్బులు అయితే తీసుకోండి. చాలామంది రైతులు ఏంటంటే మనకు గత ప్రభుత్వంలో చాలామంది అర్హత లేకపోయినా కూడా తీసుకున్నారని అటువంటి వారందరినీ కూడా తొలగించడానికి సిద్ధమైంది ఏపీ ప్రభుత్వం. ఇక ఆ లిస్టు కూడా, కొత్త లిస్టు కూడా రైతు సేవా కేంద్రాల్లో అందుబాటులోకి వస్తుంది. ఖచ్చితంగా డిసెంబర్ నెలలో డబ్బులు వేస్తారని కూడా అప్డేట్ అయితే ఉందన్నమాట. అంటే డబ్బులు ఖచ్చితంగా డిసెంబర్ నెలలో కూడా డబ్బులు విడుదలయ్యే అవకాశం ఉన్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చారు. కాబట్టి డిసెంబర్ నెలలో డబ్బులు తప్పకుండా వస్తాయి. కాబట్టి రైతులైతే ఈ విషయాలను గమనించి మీరు తప్పకుండా సిద్ధంగా ఉండండి. అన్నీ కూడా రెడీ చేసుకుని మీకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి తాజా సమాచారం. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. మీరు లైక్ చేసి షేర్ చేస్తేనే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని పథకాల ద్వారా మీకు ఏ విధంగా అంటే ఏపీ ప్రభుత్వం ఎప్పుడెప్పుడు ఏ పథకాలకు సంబంధించిన నిధులు విడుదల చేస్తుంది, ఆ రైతులకు సంబంధించి ఏ పథకాలు ఉన్నాయి, రైతులకు ఎప్పుడు డబ్బులు వస్తాయి ఏంటనే విషయాలన్నీ కూడా మీకైతే తెలియజేస్తూ ఉంటాను.